హాయ్ అండి, welcome to our channel Telugu audio F M. ఈరోజు మనం వినబోయే కథ ప్రేమ సంఘర్షణ. అది అందమైన కోనసీమ, అంతకంటే అందమైన చిన్న పల్లెటూరు. చుట్టూ పచ్చని పొలాల మధ్య చుట్టూ పిల్ల కాలువలతో ఆ ఊరిని ఒక్కసారి చూసినా సరే ఎవరికైనా మనసులో అలాగే నిలిచిపోతుంది. ఆ ఊరిలో తరతరాలుగా ఓ కుటుంబమే ఊరి పెద్దలుగా ఉంటూ ఏ ఇంటిలో శుభకార్యం జరిగినా కూడా ఆ కుటుంబం ముందు నిలబడి వారికి అండగా నిలబడేది. అందుకే ఆ కుటుంబం అంటే అందరికీ గౌరవం ఆ ఊర్లో. వాళ్ళ మాట శాసనంగా పాటిస్తారు వారు. ఇప్పుడు ఆ ఇంటి వారసుడే ఆ ఊరికి ఏ అవసరం ఉన్నా కూడా ముందుంటాడు. అతనే మన హీరో అర్జున్. బుల్లెట్ మీద అర్జున్ వస్తూ ఉంటే ఎదురుగా అడ్డంగా నిలబడి ఉంది ఒక అమ్మాయి. తనని కోపంగా చూసి, ఏయ్ పో పక్కకి అని అనగానే ఆ అమ్మాయి, నువ్వు అలా బండి మీద వస్తూ ఉంటే నా గుండెల్లో వలపు బాణాలు దిగుతున్నాయి బావా, ఏమున్నావురా మగాడా, చూస్తూ ఉంటే కొరుక్కు తినేయాలనిపిస్తుంది అని అర్జున్ బుగ్గు పట్టుకుని లాగింది. కోపంగా తననే చూస్తూ ఉన్న అర్జున్ చూపుల్ని పట్టించుకోకుండా బావా I love you అని అంటూ అతన్ని గట్టిగా హగ్ చేసుకుంది. అర్జున్ కోపంగా ఆ అమ్మాయిని దూరంగా నెట్టి చెంప పగలగొట్టాడు. ఇంకొక్కసారి ప్రేమ దోమ అంటూ నా దగ్గర వాగావంటే చంపి పారేస్తా అని చాలా సీరియస్గా అన్నాడు. పగిలిన తన చెంపను నొప్పికి రుద్దుకుంటూ, ఏ ఎందుకు చెప్పకూడదు, నేను చెప్పింది నిజమే అయినప్పుడు ఎన్నిసార్లైనా చెప్తాను అని అంది ఉక్రోషంగా. అర్జున్ కోపంగా ఆ అమ్మాయి దగ్గరికి వచ్చి తన బుగ్గల్ని బలంగా నొక్కిపట్టి, ఏంటే నువ్వు చెప్పేది బోడి నిజం, మీ అమ్మాయిల గురించి నాకు తెలియదనుకుంటున్నావా అని ఏదో అనబోయి ఆపేసి, ఇప్పుడు నువ్వు లవ్ అని చెప్పిన మాట ఎప్పటికీ అలాగే ఉండదు, ఆ మాటని మర్చిపోయి మరొక రూపం ఎత్తుతారే మీరంతా, చూడు నీ పిచ్చి పిచ్చి మాటలతో అనవసరంగా నాకు కోపం తెప్పించుకో అని అన్నాడు. ఆ అమ్మాయి అర్జున్ని అలాగే చూస్తూ నొప్పికి కన్నీళ్లు వస్తున్నా లెక్క చేయక, నువ్వు నాది ప్రేమ అని నమ్మాలంటే నేనేం చేయాలి అని అంది. అర్జున్ తనని సీరియస్గా చూస్తూ బుగ్గలు వదిలేసి, నేను ఏం చెప్పినా చేస్తావా అని శాడిస్ట్ స్మైల్తో అన్నాడు. తన కన్నీళ్లు తుడుచుకుంటూ అడుగు చేస్తానో లేదో చూడు అని అంది కాన్ఫిడెంట్గా. యాటిట్యూడ్గా తనని చూస్తూ చేతులు కట్టుకుని బండి ఆనుకుని స్టైల్గా నిలబడి చాలా కాన్ఫిడెంట్ ఉందే అని వెటకారంగా అంటూ, సరే అయితే నాకోసం అదిగో అక్కడ ఉందే పెద్ద ఊవిలాంటి బావి అని తనకు కొద్ది దూరంలో ఉన్న పాడుబడిన బావిని చూపించి, అందులో దూకేవే, దూకే ముందు నీకొక మాట చెప్పాలి, దానిలో పడితే తిరిగి బయటికి ఎవరూ రాలేరు, దూకుతావా దానిలో అని నవ్వుతూ చూశాడు ఆ అమ్మాయి వైపు. ఆ అమ్మాయి ఒకసారి అర్జున్ దగ్గరగా వెళ్ళి, అప్పుడైనా నాది ప్రేమ అని నమ్ముతావా బావా అని అంది. ఇక అర్జున్ ఏమీ మాట్లాడలేదు, నవ్వడం ఆపి తన కళ్ళనే చూశాడు. దాంతో ఆ అమ్మాయి చిన్న స్మైల్ ఇచ్చి మరొకసారి అర్జున్ని హక్ చేసుకుని I love you అని చెప్పి అతడిని వదిలి పరిగెడుతూ ఆ బావిలో దూకేసింది.
ఏయ్ ఆగవే అని అంటున్నా కూడా అర్జున్ మాట ఆమె చెవిని చేరేసరికి తను ఆ బావిలో పడిపోయింది. నో వద్దు అని అంటూ ఒక్కసారిగా పైకి లేచి కూర్చున్నాడు అర్జున్. చుట్టూ చూస్తూ, ఇదంతా కలనా? ఛ, ఏంటిది ఇలాంటి కల వచ్చింది? ఇంతకీ ఆ అమ్మాయి ఎవరు? తన ఫేస్ కూడా కనబడలేదు, కానీ ఆ కళ్ళు నాకేదో చెప్పాయి. ఏంటది ఇంతకీ ఇలా డిస్టర్బ్ చేసిందేంటి ఈ కళ అని అనుకున్నాడు. అమ్మాయిలంటేనే డిస్టర్బెన్స్కి కేర్ ఆఫ్ అడ్రస్ కదా, వాళ్ళు రియల్గా కాదు కలలో కూడా ఇలాగే చేయగలరు అన్నమాట అనుకుని టైం చూసుకున్నాడు. తెల్లవారుజామున నాలుగు గంటలు చూపెడుతూ ఉంటే నీళ్లు తాగి మళ్ళీ పనుకున్నాడు అర్జున్. ఆ కల గురించి ఆలోచిస్తూ మళ్ళీ నిద్రలోకి జారుకున్నాడు. అప్పుడే బెంగళూరులో ల్యాండ్ అయ్యి ఫ్లైట్లో నుంచి దిగింది ఐశ్వర్య మన హీరోయిన్. ఇండియాలో కాలు పెట్టగానే తనకు చాలా ఆనందంగా మనసుకు తనది ఏదో అపురూపమైనది చెంతకు చేరబోతుందన్న ఫీలింగ్ కలిగింది. ఇంతలో ఏ ఐశ్వర్య ఇలారా అన్న వాళ్ళమ్మ పిలుపుకి అటువైపుగా నడిచింది తను. వాళ్ల కోసమే విజిటింగ్ ల్యాండ్లో వెయిట్ చేస్తున్న శ్రీ, హే దెయ్యం ఇక్కడా అని నవ్వుతూ చేయూపాడు ఐశ్వర్యని చూసి. ఐశ్వర్య నవ్వుతూ అన్నయ్య అంటూ పరుగున వచ్చి శ్రీని హగ్ చేసుకుంది. ఎలా ఉన్నావే అని అంటూ తన సైడ్లో పట్టుకుని ఏంటి చిక్కిపోయావు అని అన్నాడు నవ్వుతూ. పిన్ని బాగున్నావా, బాబాయ్ రాలేదా అని అడిగాడు సురేఖను చూసి. నీకలా కనబడ్డా అంతే, మనం చిక్కడమా సమస్య లేదన్నయ్యా, నన్ను భరించేవాళ్లే ఎలా ఉన్నారని అడగాలి కానీ నన్ను కాదు అని అంటూ కన్నుకొట్టింది ఐశ్వర్య. దాంతో శ్రీ నవ్వి నువ్వేమీ మారలేదే అని అన్నాడు. పిన్ని బాగున్నావా, బాబాయ్ రాలేదా అని అడిగాడు సురేఖను చూసి. సురేఖ ఐశ్వర్య తలపై మొట్టి చుప్ అని కసిరి, దాని మాటలకేం కానీ మేం బాగున్నాము, మీ బాబాయి పెళ్లి రోజుకి అక్కడ ఉంటానని చెప్పారా, ఎంతవరకు వచ్చాయి పెళ్లి పనులు అని అడిగింది. దాంతో ఐశ్వర్య బుంగమూతి పెట్టుకుని నిలబడింది. పిన్ని నా బంగారాన్ని ఏమి అనకు పదరా అని అంటూ ఐశ్వర్యని సురేఖని తీసుకుని లగేజ్ కారు డిక్కీలో పడేసి ముగ్గురూ కారెక్కారు. ఊరంతా కొబ్బరాకులతో పందిరి వేసి పచ్చని తోరణాలతో చిన్న చిన్న లైట్లతో అలంకరించారు. ఒక పెద్ద పాతకాలం నాటి రాజభవనం లాంటి ఆ ఇంటి ముందు తాటాకులతో పందిరి వేసి పూలతో ఇల్లంతా అలంకరించారు. అది చూడగానే తెలిసిపోతుంది అది పెళ్ళిళ్ళని. ఒంటి నిండా బంగారు నగలతో పట్టుచీర కట్టుకుని పనివాళ్లతో పని చేయిస్తుంది దగ్గర నిలబడి అరుంధతి. ఇప్పుడే పైనుంచి దిగి వస్తున్న ఆరడుగుల అబ్బాయిని చూసి, పెదబాబు వచ్చేశావా, ఈ పనులన్నీ నువ్వే చూసుకోనన్నా, నా వల్ల కావడం లేదు, లోపల ఇంకా చేయాల్సిన పనులు చాలానే ఉన్నాయి అని అనగానే అర్జున్ నవ్వుతూ, సరే పిన్ని నేను చూసుకుంటాలే, మీరెళ్ళండి అని అన్నాడు. ఆమె అర్జున్ని బాధగా చూస్తూ, ఇన్నేళ్లైనా నీ చేత అమ్మా అని పిలిపించుకోలేకపోతున్నా అని అనుకుని వెళ్ళిపోతుంది. అర్జున్ పనివాళ్లతో నవ్వుతూ వాళ్లతో పాటు పని చేస్తూ ఉంటే రెండు కళ్ళు కోపంగా అర్జున్నే చూస్తూ ఉన్నాయి. రేయ్, నీ ముఖంలో నవ్వనేది లేకుండా చేస్తాను, ఇప్పటికే నీ మనసు మీద కొట్టాను, మిగిలింది నీ చావే, అది కూడా జరుగుతుందని కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయారు.
అర్జున్ దగ్గర ఉండి ఇల్లంతా అలంకరించాడు. రేయ్, ఎక్కడా ఏ తేడా రాకూడదు అని తన పాలేరు కొండకి వార్నింగ్ ఇచ్చాడు. మీకెందుకు పెదబాబు, నాకు చెప్పారు కదా, ఏదైనా తేడా వస్తే మీ చెప్పు నా చెంప అని అన్నాడు. అది చూస్తాలే అని అర్జున్ అక్కడి నుంచి బయటకు వెళ్తూ ఉండగా తండ్రి మాటలకు ఆగాడు. పార్థసారథి అర్జున్ తండ్రి రూమ్ నుండి బయటకు వచ్చి అరుంధతి కాఫీ ఇవ్వు అని పిలిచాడు. ఆవిడ నవ్వుతూ కాఫీ ఇస్తూ, ఏంటండి కూతురు పెళ్లి పెట్టుకుని కూడా మీరింత నెమ్మదిగా ఉన్నారు, ఎక్కడి పనులు అక్కడే ఉన్నాయి, మీకేది పట్టదా అని అంది. నా పెద్ద కొడుకు ఉండగా దేనికి దిగులు, అంతా వాడే చూసుకుంటాడు, నువ్వేమి టెన్షన్ పడకు అంటూ అక్కడే నిలబడి పనులు చేపిస్తున్న తన పెద్ద కొడుకుని చూసి మురిసిపోతాడు ఆయన. ఆవిడ కూడా నవ్వుతూ, అవును పెదబాబు ఉండగా మనకి ఏ దిగులు ఉండదు, తన చెల్లి పెళ్లికి మొత్తం తనే చూసుకుంటున్నాడు అని అంది. కావాల్సిన వాళ్ళందరికీ శుభలేఖలు ఇచ్చేశారా, ఎవరినీ మర్చిపోలేదు కదా అని అడిగాడు ఆయన. లేదండి, అందరికీ చెప్పాము, ఎవరినీ మర్చిపోలేదు. నేను ఇంట్లో పనులు చూసుకుంటున్నాను, కానీ మీరు బయట వెళ్ళి వారికి విడుదల రెడీ చేశారా లేదా వెళ్ళి చూడండి అని ఆవిడ లోపలికి వెళ్ళిపోయింది. గుమ్మం దగ్గర ఉన్న అర్జున్ని పిలిచాడు ఆయన. అతను తండ్రి వైపు తిరిగి, చెప్పండి నాన్న, విడిదింటి దగ్గర అన్నీ రెడీ అయిపోయాయా, లేకపోతే ఇంకా ఏమైనా పనులు ఉంటే చెప్పు, నేను వెళ్ళి చూసుకుని వస్తాను అని అన్నాడు ఆయన. అవసరం లేదు నాన్న, అన్నీ నేను చేసేశానులే. ఇక్కడ ఈ డెకరేషన్ అయిపోగానే ఇంకా వంట దగ్గరికి వెళ్ళడమే. ఈవినింగ్ పెళ్లి వాళ్ళు వచ్చేసరికి అన్ని వంటలు రెడీ చేయించాలి కదా, ఆ విషయాలన్నీ నేను చూసుకుంటాను, కానీ మీరు ఎక్కువగా టెన్షన్ పడకండి నాన్న అని చెప్పాడు అర్జున్. అర్జున్ ఎప్పుడూ అంతే, తండ్రికి ఏ పని చేయనివ్వడు, అన్నీ తనే చూసుకుంటుంటాడు ముందుండి. ఇంటిని, పొలం పనులు అన్నింటినీ తనే చూసుకుంటాడు. చాలా గర్వంగా ఉంటుంది ఆయనకి కొడుకుని చూస్తూ ఉంటే. పార్థసారథి గారు అర్జున్ తల నిమిరి, నీలాంటి కొడుకు ఉన్న ఏ తండ్రికైనా టెన్షన్ ఎందుకుంటుంది నాన్న, నేను హాయిగా ఉన్నాను, నువ్వు పనుల్లో పడి తినడం మర్చిపోకురా, నీ చుట్టూ ఎందరు ఉన్నా కూడా నీకోసం ఎదురు చూసే మనిషే లేదు అని అక్కడే హాల్లో నిలువెత్తు ఫోటోలో నవ్వుతూ ఉన్న ఆయన మొదటి భార్య అర్జున్ తల్లి అయిన సులోచన గారిని చూసి మనసులో బాధపడతారు. ఆయన చుట్టూ చెయ్యి వేసి, నేను సంతోషంగానే ఉన్నా నాన్న, మీరు నా కోసం దిగులు పడకండి, నా కోసం మీరంతా లేరా, పిన్ని చెల్లి తమ్ముడు మీరంతా ఉండగా నాకేంటి నాన్న అని నవ్వుతూ, సరే నాన్న, నేను బయట పని చూసుకుని వస్తాను, మీరు వంట వాళ్ళ దగ్గర ఏదైనా అవసరమైతే చూడండి అని అంటాడు. ఇంతలో ఫోన్ వస్తే మాట్లాడుతున్న అర్జున్ని అప్పుడే పెళ్లి కూతురు ఫ్రెండ్స్ లోపలికి వస్తూ అక్కడ నిలబడి ఉన్న అర్జున్ని చూసి మైమరిచిపోయి అలాగే నిలబడిపోయారు. ఏ శృతి, అబ్బా ఏమున్నాడే వాడు, ఎవరితను అని పక్కన ఉన్న సీమ అనగానే, ఏయ్ తను అర్జున్, మన పూజ వాళ్ళన్నయ్య, అతనికి చాలా కోపమట, జాగ్రత్తగా ఉండండి అని హెచ్చరించింది పక్కనే ఉన్న మృదుల. నాకు అతన్ని చూస్తూ ఉంటే అలా అనిపించడం లేదే, చాలా కూల్గా ఉన్నాడే అని అంటూనే అర్జున్ దగ్గరికి వెళ్ళి హాయ్ హీరో అని పలకరించింది సీమ.
లేడీ వాయిస్ వినబడగానే వెనక్కి తిరిగి చూసిన అర్జున్కి తను వేసుకున్న డ్రెస్సు, వాలకం, తినేసేలా చూస్తున్న చూపులు అన్నీ చూడగానే అతడికి చిరాకు అనిపించింది. ఫోన్ కట్ చేసి తన వైపు చూసి మొహం చిట్లించి, ఎవరు మీరు, ఏం కావాలి అని అన్నాడు. అర్జున్ బేస్ వాయిస్కి కొంచెం జంకి, మేము పూజా ఫ్రెండ్స్ అండి అని అంది. తను లోపల లెఫ్ట్ సైడ్ గదిలో ఉంది, వెళ్ళండి అని అన్నాడు. అప్పటికే భయపడిన మృదుల, శృతి ఇద్దరు సీమాను లాక్కుని పూజ ఉన్న గది దగ్గరికి వెళ్ళిపోతారు. వాళ్ళు రాగానే పూజ నవ్వుతూ హక్ చేసుకుంది. తరువాత చిరుకోపంగా చూస్తూ, నా ఫ్రెండ్స్ అయ్యుండి ఈరోజా వస్తారా మీరు? నేను వారం రోజుల ముందే రమ్మని చెప్పాను కదే అని కోప్పడింది పూజ. నీకేంటమ్మా హాయిగా ఇంట్లో కూర్చుని ఉన్నావు, మేం జాబ్ చేస్తున్నాము, రావాలంటే లీవ్ దొరకాలి కదా. అప్పటికి మా మేనేజర్ వెదవని వారం నుంచి లీవ్ అడుగుతూ ఉంటే ఈ రోజు ఇచ్చాడు, ఇప్పటికైనా వచ్చామని సంతోషించు అని అంది సీమ. సరే సరే వెళ్ళి ఫ్రెష్ అవ్వండి, టిఫిన్ తిందురు కానీ అని పూజ వాళ్ళకి పక్కన ఉన్న రూమ్ చూపించింది. అర్జున్ అక్కడి నుండి బయటకు వెళ్తూ ఇందాక సీమా చూపుని గుర్తు చేసుకుని చిరాగ్గా, ఛీ, ఆడపిల్లలకి రాను రాను సిగ్గు అనే పదార్థం ఒకటి ఉంటుందని మర్చిపోతున్నారు, అబ్బాయిని అలా ఎలా ఊరు పేరు లేకుండా అలా చూస్తారు అని అనుకుని చిరాకు పడ్డాడు. కల్చర్ పేరుతో సిగ్గు లేకుండా ఉండడం ఫ్యాషన్ అయిపోయింది, సాంప్రదాయాన్ని పూర్తిగా గాలి కొదిలేశారు అని అనుకున్నాడు కోపంగా అర్జున్. విడిదింటి దగ్గరకు వెళ్ళిన అర్జున్ అక్కడ మొత్తం ఏర్పాట్లన్నీ చూసి అన్నీ బాగున్నాయని సంతృప్తి కలిగిన తరువాత వంట దగ్గరికి వచ్చాడు. అక్కడ ఉన్న వాళ్ళతో వంటలన్నీ జాగ్రత్తగా చేయించండి, ఎక్కడా ఏ లోటు రాకూడదు, అందరికీ కావలసినవన్నీ రుచిగా శుభ్రంగా చేయండి, ఇంకా మీకు ఏదైనా కావాలంటే మా నాన్నని అడగండి, ఈ అర్జున్ చెల్లి పెళ్ళంటే గొప్పగా ఉండాలని చెప్పాడు. వంటవాళ్ళు అలాగే బాబు మేం చూసుకుంటాం గాని అని అనడంతో సరే అని తన పొలం దగ్గరికి వెళ్ళిపోయాడు తన బుల్లెట్ మీద అర్జున్. అతనికి ఎన్ని పనులున్నా రోజూ పొలం దగ్గరికి వెళ్ళి తిరిగి చూసుకుని వస్తాడు. అప్పుడే అతనికి తృప్తిగా ఉంటుంది. అది ఒక్కటే కాదు, తను వాళ్ళ అమ్మ సమాధి దగ్గర కాసేపు కూర్చుని రాకపోతే అతనికి ఆ రోజంతా ఏదో కోల్పోయినట్టు అనిపిస్తూ ఉంటుంది. అందుకే ప్రతిరోజు పొలం చూసుకుని వస్తూ వస్తూ వాళ్ళ అమ్మ సమాధి దగ్గర కాసేపు కూర్చుని వచ్చేవాడు. ఆ రోజు ఎందుకో వాళ్ళ అమ్మ సమాధి దగ్గర పెట్టిన పూలన్నీ ఎగిరి తన కాళ్ళ దగ్గరికి వచ్చి పడుతున్నాయి. అతడు ఎన్నిసార్లు తెచ్చిపెడుతున్నా అలాగే జరగడంతో అర్జున్, ఏంటమ్మా ఈరోజు ఇలా చేస్తున్నావు, నేను పెట్టే పూలు నీకు నచ్చలేదా అని నవ్వుతూ అడిగాడు వాళ్ళమ్మ సమాధిని చూస్తూ. పైన పందిరికి వేలాడతీసిన పూలు వచ్చి అర్జున్ మెడలో పడ్డది. ఓహో, కింద ఉన్నవి పడేసింది కాక పైన ఉన్నవి కూడా పడేస్తున్నావా, ఏమైందమ్మా నీకు ఈరోజు అని అడిగాడు అర్జున్.